ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. గత ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు వేతనాలు సకాలంలో చెల్లించకపోవడంతో వేతన జీవులు ఇబ్బందులు పడ్డమాట వాస్తవం. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తదుపరి నెల నుంచే జీతాలు చెల్లిస్తూ ఉండడం, అది కూడా మొదటి రోజు నుంచే చెల్లిస్తూ ఉండడం హర్షించదగ్గ పరిణామం. ఉపాధ్యాయులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బదిలీలు, పదోన్నతుల ప్రక్రియను కూడా పూర్తి చేసింది. కానీ అసలు చిక్కల్లా ఇక్కడే వచ్చింది. రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరికీ జూన్ ముప్పైన బదిలీలు జరిపినటువంటి ప్రభుత్వం జూలై ఒకటిన విధుల్లో చేరమనే విధంగా ఆదేశాలు ఇస్తే బాగుండేది. అలా కాకుండా జూలై ఒకటి మధ్యాహ్నం రిలీవ్ అయి మరుసటి రోజు జాయిన్ అవ్వమని ఆదేశాలు ఇవ్వడంతో సమస్య ఎదురైంది. రాష్ట్ర వ్యాప్తంగా బదిలీ పొందిన ఉపాధ్యాయులకు జూలై నెల ఒక రోజు వేతనం మాత్రమే చెల్లించడం జరిగింది. మిగిలిన వేతన బిల్లులను ఆగస్టు మొదటి వారంలో ఖజానా కార్యాలయాల్లో సమర్పించగా నేటికి జీతాలు ఖాతాల్లో జమ కాకపోవడంతో ఉపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారు. కేవలం వేతనం మీదే ఆధారపడే జీవనం సాగించే వారికి వేతనం అందకపోవడంతో బ్యాంకుల్లో వివిధ రకాల లోన్లకు ఈఎంఐలు చెల్లించక ఫీజులు, పిల్లల ఫీజులు తదితర అవసరాల కోసం అప్పులు చేయాల్సి వస్తుందని ఉపాధ్యాయులు వాపోతున్నారు. పదోన్నతులు పొందామన్న సంతోషం ఉపాధ్యాయుల మోముల్లో కనిపించడం లేదన్నది నిజం. అందుకు గల కారణం వారి వేతన బిల్లులు పెండింగ్లో ఉండటమే. లక్ష రూపాయల లోపు వేతనం ఉన్న కొంతమంది ఉపాధ్యాయులకు మాత్రమే జూలై నెల వేతనాలు జమ చేశారు. మెజారిటీ ఉపాధ్యాయులకు వేతనాలు నేటికీ అందలేదు. పదోన్నతులు పొందామని సంతోషించాలో, వేతనాలు అందలేదని బాధపడాలో తెలియని అయోమయ స్థితిలో నేడు ఉపాధ్యాయులు ఉన్నారన్నది అక్షర సత్యం. ఉపాధ్యాయులు తమ అవసరాల నిమిత్తం భవిష్యత్ నిధిలో దాచుకున్న సొమ్ము, బీమా సొమ్ము, లీవ్ ఎన్కాష్మెంట్, మెడికల్ రియంబర్మెంట్స్ తదితర పేర్లతో నగదు కోసం దరఖాస్తు చేసుకున్న ఉపాధ్యాయులకు నేటికి డబ్బులు అందకపోవడం శోచనీయం. దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తున్న నేటికి సదరు మొత్తాన్ని ప్రభుత్వం విడుదల చేయకపోవడం టీచర్ల పట్ల అసంతృప్తి కలిగి ఉండడమే. జీతాలు మొదటి తేదీనే కాకుండా పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించే విధంగా ప్రభుత్వం చొరవ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తమ జీతం నుంచి పొదుపు చేసుకున్న మొత్తాన్ని కూడా తమకు చెల్లించకపోవడం విడ్డూరంగా ఉన్నదని పలువురు ఉపాధ్యాయులు తమ ఆవేదనను వెలిబుచ్చుతున్నారు. ఈ ఏడాది మార్చి నుంచి ఉద్యోగ విరమణలు మొదలయ్యాయి. వారికి చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, జీపీఎఫ్, జీఏఎస్ తదితర చెల్లింపుల అంశాన్ని పట్టించుకునే వారే కరువయ్యారు. ఆరు నెలల కాలం పూర్తయినా ఒక్క పెన్షన్ తప్ప వేరే ఏ విధమైనటువంటి మొత్తం జమ కాలేదని వారు పేర్కొనడం గమనార్హం.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పీఆర్సీ అమలు, పెండింగ్ డిఏలను ప్రభుత్వం ఎప్పుడు ప్రకటిస్తుందోనని వేతన జీవులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. రెండు డిఏలు చెల్లిస్తామని ప్రభుత్వం చెబుతూ వస్తున్నా నేటికి అది ఆచరణకు లేకపోవడం శోచనీయం. రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ల పాలనలో అధిక శాతం నిర్లక్ష్యానికి గురైంది ఉపాధ్యాయులే. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకొని తీరాల్సిన నిజం. నూతన సర్కార్ కొలువుదీరినా తమ సమస్యలు పరిష్కరించబడతాయని కొండంత ఆశతో ఉన్నటువంటి ఉపాధ్యాయుల ఆశ క్రమక్రమంగా సన్నగిల్లుతోంది. గత సర్కార్ ఉదాసీనత ఉపాధ్యాయులను ఉద్యమాల వైపు నడిపింది. అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా సర్కారుది ఆదిలోనే జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.